ఈ పెట్టుబడి దేశాల నుంచి పోయిన యువకులంతా కూడా అక్కడ చదువుకొని అక్కడ మన దేశాలలో ఉన్న మరి తప్పులన్నీ వాళ్ళకి నేర్పి ఆ దేశాలు కూలిపోవడానికి మరి కారణభూతులైనారు. వారు పాపం ఎందుకు సోషలిస్ట్ వ్యవస్థ పోయింది, ఎందుకు వ్యవస్థ పోయిందని చాలా మంది అనుకుంటారు. ఇక్కడ దుష్ప్రచారం చేసినట్టే వాళ్ళు ఒక ఒక రాజకీయ చైతన్యం కలిగేరని ప్రపంచంలో పెట్టుబడి దేశాలలో ఉన్న యువకులందరినీ అక్కడ తీసుకొచ్చి చెప్తే వాళ్ళ వాళ్ళకేమిటి, మనకు కాంపిటీషన్ ఎట్లా ఉంటుందంటే అందరికీ ఒకటే సబ్బు, అందరికీ ఒకటే బ్లేడు, అందరికీ ఒకటే రకమైన బట్టలు. మనలాగా మరి నరేంద్ర మోడీ గారికి ఏమో లక్ష రూపాయల డ్రెస్సు, మనకేమో వెయ్యి రూపాయల డ్రెస్ లాగా ఉండదు. ఎవరి నిత్యావసర వస్తువులు అంటే తిండి నిత్యావసరమే, బట్ట నిత్యావసరమే, ఇల్లు నిత్యావసరమే, ఉద్యోగం నిత్యావసరమే. ఇవన్నీ కూడా సామాన్య మానవునికి అందుబాటులో ఉండాలి. మాకు ఐదు నెలలు ఉండి వచ్చిన నేను అక్కడ మాకు నెలకు అరవై రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఎంత ఖర్చు పెట్టినా అయిపోయేవి కావు, అంటే అంత చౌకగా ఉండేవి. అంటే మాకు చూసేది. అయితే అక్కడ నాణ్యమైన అంటే ఇక్కడ ఏంటి, ఒక బ్లేడ్ పది రకాలు ఉంటుంది, ఒక సబ్బు పది రకాలు ఉంటుంది, ఒక్కొక్క వస్తువు. కానీ అక్కడ సోవియట్ సోషలిస్ట్ దేశాల్లో అట్లా ఉండదు, ఒకే రకం ఉంటుంది. ఇక్కడ నుంచి పోయిన విద్యార్థులకి ఏంది, వీడు మంచి బ్లేడ్ తీసుకుపోతాడు, మంచి సబ్బులు తీసుకుపోతాడు. ఇక్కడ ఈ ఈ వ్యవస్థలో తీసుకుపోయి అక్కడ యువకులను పెడదారి పట్టించి ఆ సోషలిస్ట్ వ్యవస్థ నష్టపోవడానికి, అది కూలిపోవడానికి ఈ ప్రపంచ పెట్టుబడిదారు నుంచి వచ్చిన యువకులు కారణం తప్ప అక్కడి ప్రజలు కాదు. మళ్ళీ ఆ సోషలిస్ట్ దేశాలలో ఉన్న యువకులు, విద్యార్థులు, ప్రజలు అయ్యో ఆనాడు మన వ్యవస్థ ఇవాళ మళ్ళీ తెచ్చుకోకపోతే నష్టం అక్కడ కూడా తీవ్రమైన పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అందువల్ల ఈ కమ్యూనిస్ట్ పార్టీ చరిత్రను అర్థం చేసుకుంటే మరి తప్పనిసరిగా మన దేశంలో కూడా ఇవాళ కాంగ్రెస్ అభ్యుదయ మరి ఈ రాజ్య పార్టీలో ఉన్న అందరం కలవాల్సిందే బిజెపికి వ్యతిరేకంగా. కలవకపోతే ఈ దేశంలో బీజేపీని మరి ఓడించలేరు, మరొక పార్టీ అధికారంలోకి రావడం కూడా కష్టం. అందువల్ల దానికోసం ఈ సంవత్సర కాలంగా మన పార్టీ ఈ రాజకీయ ప్రచారాన్ని కొనసాగించాలి. మరి రేపు ముప్పై తేదీ హైదరాబాద్ నల్గొండలో తెలంగాణ రాష్ట్ర ఉత్సవాలు అక్కడ ప్రారంభం చేస్తాయి. ఇవాళ కాన్పూర్లో, రేపు ముప్పై తేదీ రాష్ట్ర పార్టీ ఉత్సవాలు నల్లగొండలో. ఇవాళ మీలాంటి ఉత్సవాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో నిర్వహించుకున్నాం. ఇక్కడ మీరు కూడా చాలా భారీ ప్రదర్శన నిర్వహించారు. అందువల్ల మిమ్మల్ని అందరినీ కూడా మన నల్లగొండ జిల్లా ఆ ప్రదర్శనలో, ఆ బహిరంగ సభలో కూడా పాల్గొనాలని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇక్కడికి నన్ను ఆహ్వానించి మరి అవకాశం ఇచ్చిన రంగారెడ్డి జిల్లా పార్టీకి, అబ్దుల్లాపూర్ మెట్టు పార్టీకి విప్లవ వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.